కాదు మహేష్ అన్న, అట్లా ఒకటే పేపర్ ఉంది, అట్లా ఎన్నో పేపర్లు ఉన్నాయి షేక్పేటలో, అవన్నీ ఎవరు చూడాలిగా. కాదన్నా ఇప్పుడు మనకి లీడింగ్ ఓట్లు మొత్తం పోయినట్టే కానా. ఇప్పుడు ఎలక్షన్ ఎందుకు ఇక పెట్టి మరి యునానిమస్ లో ఉండాలి మరి.
మళ్ళీ దానికి ఎలక్షన్ కమిషన్ డైలీ కాల్ మీ ఓటు తప్పకుండా వేయండి, మీరు గుర్తింపులో ఉండాలి.
వేస్ట్.
ఇది.
జూబ్లీహిల్స్ అసెంబ్లీలో ఉన్నటువంటి షేక్పేట పరిసర ప్రాంతాల్లో కావచ్చు, అదేవిధంగా జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గంలో కొంతమంది అధికారులు ఒక పథకం ప్రకారము మరి ఒక వర్గం వారి ఓట్లు డిలీట్ చేయడం జరిగింది. చాలా దుర్మార్గంగా అనేక సంవత్సరాలుగా వాళ్ళు ఓటింగ్లో పాల్గొంటున్నారు. వారందరూ కూడా సొంత ఇల్లు ఉన్నటువంటి వాళ్ళు, ఉద్యోగస్తులు ఉన్నారు అందులో. మరి అకారణంగా వాళ్ళందరి పేర్లు ఈరోజు తొలగించడం జరిగింది. ఇప్పటికే నేను జిల్లా ఎన్నికల అధికారికి, అదేవిధంగా సికింద్రాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీ రిటర్నింగ్ అధికారికి కూడా నేను కంప్లైంట్ చేయడం జరిగింది. జిల్లా ఎన్నికల అధికారి దర్యాప్తు చేస్తాను హామీ ఇవ్వడం జరిగింది. దీన్ని పూర్తిగా మేము కేంద్ర ఎలక్షన్ కమిషన్ దృష్టికి కూడా తీసుకెళ్తాము. ఎవరో ఒక అధికారి ఒక పథకం ప్రకారము మరి కొన్ని వర్గాలతో కుమ్ముక్కై మరి ఇక్కడ మెజార్టీ హిందువుల ఓట్లు తొలగించారు.